శ్రీ ఆంజనేయ.
శ్రీ ఆంజనేయ.
శ్రీ ఆంజనేయ తండ్రి వాయుదేవుడు.
వాయుదేవుడు.
వాయుదేవుడు కుమారుడు భీముడు.
భీముడు.
భీముడికి పగవాడు దుర్యోధనుడు.
దుర్యోధనుడు.
దుర్యోధనుడు గురువు బలరాముడు.
బలరాముడు.
బలరాముడు తమ్ముడు శ్రీకృష్ణుడు.
శ్రీకృష్ణుడు.
ఆ శ్రీకృష్ణుడు వాళ్ళందరికీ కూడా సకల తెలిసి
శుభోజ్యంగా చూడాలి మరి ప్రభు నాయన.
ఎవరు?
నాయన.
డబ్బులు చదువు.
నాయన, మహానుభావులు వీరిచ్చిన ధనలక్ష్మి ఎటువంటిదంటే నాయన, తీయమంటున్నారా? మహానుభావులు ఇచ్చిన ధనలక్ష్మి ఎటువంటిదంటే, ఆలి నల్లకున్నవా అమ్మ మగని, ఎద్దిలో దాగి ఉన్నవా అక్క మగని, నమ్మినా తన సరసు దానమ్మ సవతి, సిరులు దయచేసి రక్షించుగాక అన్నారు నాయనా.
ఆయన ఏ స్వామి.
అలాగే నాయనా, ఆలి నల్లకున్నవాడనగా భార్య లేని దేవుడు భీష్ముడు.
అది.
భీష్ముడి తల్లి గంగ.
అది.
గంగను ధరించుకున్నాడు ఆ పరమేశ్వరుడు.
అది.
ఆ పరమేశ్వరుడు వారికి ఇచ్చే సకల సిరులు. అద్దిలో దాగి ఉన్నవాడుగా, అద్ది అనగా మహాసముద్రము. మహాసముద్రంలో దాగి ఉన్నవాడు మైనాకుడు. మైనాకుడు యొక్క పార్వతి. పార్వతీ భర్త పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు వారికి ఇచ్చే సకల సిరులు. నమ్మినా తన సరస్సు దానమ్మ సవతి అనగటువంటి పరమేశ్వరుడు నమ్మిన వాడు రావణాసురుడు. రావణాసురుడికి 10 శిరసులు, 20 కరములు, 100 మంది భార్యలు, 101 తల్లులు, 6 కోట్ల 3 లక్షల మనవలు. అటువంటి ప్రబలగల సంపన్న శిరస్సుల సీతాదేవి.
సీతాదేవి.
సీతాదేవి తల్లి భూలక్ష్మి. భూలక్ష్మి సవతి వీరు ఇచ్చిన ధనలక్ష్మి. ఈ ధనలక్ష్మి వారి ఇంటి నిత్య లక్ష్మి భోజ్యంగా.
ఆధారలక్ష్మి అంటుందా?
రావాలి ఇంకా.
ఇంకా స్వామి. అబ్బాయి, మహారాజశ్రీ రమణ గారు సకుటుంబ సమేతంగా వీరకుమారుకి 500 రూపాయలు కానుక ఇచ్చారు కాబట్టి ఇటువంటి రూపాయలు వచ్చారమ్మా.
మహారాజశ్రీ. జయం.
కోటాను కోట్లు కలగజేయవయ్యా. ఇటువంటి రూపాయలు వచ్చారమ్మా. డబ్బులంటే డబ్బులే, ధనలక్ష్మి డబ్బులే. ఈ ధనలక్ష్మి వారి ఇంట నిత్య జయ లక్ష్మి.